మాట మాటికి మొక్కుడు గురించి, ఈ దేవుడు సంబంధించిన వస్తువుల గురించి మాట మాటికి పెట్టమని అంటున్నారండి. ఈ పదేళ్ళు నేను చాలా పెట్టాను, పెట్టి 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 నాకు OCD గురించి అన్ని రకాల ఓసిడీలు టచ్ చేశాను, నెంబర్ ఆఫ్ టైమ్స్ పెట్టేశాను. మర్చిపోకండి, మీరు మొక్కుకోవడం అనేది మీ దైవంతో మీ కనెక్టివిటీ పెంచుకోవడం కోసం. ఇది తిరుపతి వస్తాను, సాయిబాబా దగ్గరికి వస్తాను, మరొకటి వస్తానంటే ఓకే. అంతేగాని నా ఉంగరం వేసేస్తాను, నేను పదమూడు రౌండ్లు కొడతాను, నూట పద్దెనిమిది ప్రదక్షిణాలు చేస్తాను, నా కొడుకు గుండు కొట్టిస్తాను, కావాల్సి ఉంటే నీ గుండు కొట్టించుకో, అది నీ పర్సనల్ మ్యాటర్. అది నా కొడుకు గుండు కొట్టించేస్తాను. ఒకవేళ అలా చేయకపోతే దేవుడు నన్ను ఏమైనా చేస్తాడేమో, నాకేదో పాపిని, నన్ను ఏదో చేస్తున్నాడు వాడు, నాకేదో అపకారం తగిలిపెడతాడు, ఇప్పుడు కాదు ఈ పదిహేను రోజులు ఉపవాసం ఉండకపోతే నాకు ఏదైనా జరుగుతుందో ఏటో, నేను అది ఇస్తానని మొక్కుకున్నాను పంతులు గారికి, అది ఇవ్వకపోతే నాకు శాపనార్థం పెడతాడో ఏటో, అవును నిజమే పిల్లి ఎదురొచ్చింది, దానికి సిమ్టమే ఈ పిల్లి ఎదురు రావడం, ఈ సిమ్టమ్ పోవాలంటే తిరిగి మొక్కుకోవాలి ఏంటో, ఆ దేవుడు నా మీద పగబడతాడు. అరే దేవుడు అంటే ఫ్రాక్షనిస్ట్ ఏంటండి, రాజకీయ నాయకులు ఏంటండి ఒకరికొకరు కొట్టుకోవడానికి? దేవుడు మంచోడు అంటే నీకు మంచిగా చేస్తాడు. పొరపాటు నువ్వు తప్పు చేసావు అనుకోండి, నిన్ను శిక్షిస్తున్నాడు అంటే వాడు దేవుడు ఎలా అవుతాడండి? రాక్షసుడు అవుతాడు వాడు, రాక్షసుడు అవుతాడు. ఈ మొక్కుకోవడాలు అనేది మీ మానసిక బలహీనత. మొక్కుకుని వేయకపోతే మీకేమీ కాదు. ఏమన్నా అవుతుందేమో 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 అన్నది చూసారా, దానివల్ల అవుతుంది. అలా అనుకోకండి. జరిగింది ఏదో జరిగింది, జరిగిందంతా మన మంచిగే. ఇదొక నాకు జబ్బు, ఈ జబ్బు వల్ల మాత్రమే నేను మొక్కుకుంటున్నాను, మొక్కుకోవడం వల్ల నా మనశ్శాంతి తగ్గుతుంది అనుకుంటున్నాను. కాదు, ఇది OCD, ఇది ఒక పెద్ద ఓసిడీకే. సో మొక్కుకోవడాలు అనేది OCD, పూజలు చేయడం అనేది OCD, చాదస్తం అనేది OCD. ఇవి అతిగా ఉంటే మీకు ఇబ్బంది కలుగుతుంటే ట్రీట్మెంట్ తీసుకోవాలండి. కొన్నేళ్ళ నుంచి కొన్ని నెలల నుంచి కొన్నేళ్ళ పాటు థెరపీలు, కౌన్సిలింగ్స్ ప్లస్ అవసరమైన చోట మెడిసిన్స్ కూడా వాడుకోవాల్సిన అవసరం ఉంటుందండి. అంతే తప్పించి నాకు దేవుడి భక్తి ఎక్కువ, నేను పూ పూనకాలు ఎక్కువైపోతున్నాయి, నావన్నీ బంగారం వేసేస్తానని మొక్కేసుకున్నాను, సంతోషమాతకు అది చేస్తానని మొక్కుకున్నాను, షిరిడి సాయిబాబాకి ఇది చేస్తానని మొక్కుకున్నాను, లేదంటే సత్యసాయిబాబా దగ్గరికి వెళ్తానని మొక్కుకున్నాను, వెంకటేశ్వర స్వామికి ఖాళీ నడక నేను పైకి వచ్చి మొక్కుకుని వెళ్ళేటప్పుడు ఇంత దాంట్లో వేస్తాను అనుకున్నాను. ఏంటండి అది? అదంతా జబ్బండి. అనవసరంగా మీరు భయపడిపోయి కుటుంబ సభ్యులకి ఆర్థిక సమస్యలు తీసుకురావద్దు. అంబానీలు ఏం కాదు కదా, మధ్యతరగతి కుటుంబకులు మనం. మన బతుకుతరుడికే సంపాదన లేదు. వీలైతే మీకు అప్పు ఇవ్వాలి దేవుడు ఉన్నవాడంటే. మీకు ఆర్థిక సమస్యలు లేకుండా చూసుకోవాలి. మీరు మొక్కుకుని దాంట్లో వేసేది నా కోసం నువ్వు మొక్కుకున్నావు కదా, చాలా సినిమాలో చూపిస్తుంటారు కదా, గడప దగ్గర, చెట్టు దగ్గర, పుట్ట దగ్గర అక్కడ డబ్బు పెట్టేసి దేవుడు కళ్ళకు వచ్చి చెప్తుంటాడు అక్కడ డబ్బులు ఉంది చూసుకోండి. నువ్వు ఏదైతే మొక్కుకుంటున్నాడో ఆ డబ్బులు నీకు ఇచ్చేసాడు అనుకోండి దేవుడు, అది తీసుకెళ్ళి ఆ హుండీల్లో వేసేసండి, ఆ పని అయిపోతుంది.
అదంతా ఏం కాదండి, అది జబ్బు. అది అనవసరంగా మొక్కుకోవద్దు. దేవుళ్ళ మీద సెక్స్ ఆలోచన రావడం కానీ, దేవుడిని తిట్టాలనిపించడం కానీ, దేవుడికి మొక్కుకోవడం సంబంధించిన కాదు, లేదంటే రకరకాల డివేటెడ్ సెక్సువల్ డివేటెడ్ ఆలోచనలు కానీ, ఇవన్నీ మానసిక జబ్బులండి, మానసిక సమస్యలు. దీనికి జాకబ్సన్ ప్రోగ్రెస్ పొద్దున్న సాయంకాలం ఒక యాభై నిమిషాలు అరగంట చేసుకోవాలి. ఆలోచనలు వస్తే థాట్ స్టాపింగ్ చేసుకోవాలి. సిస్టమేటిక్ డీసెన్సిటైజేషన్ పద్ధతిలో ఆ ఆలోచనలు తెచ్చుకుని డీసెన్సిటైజ్ చేసుకోవాలి. స్కానింగ్ మెథడ్ ద్వారా ఒక పట్టు ఒక పట్టు రిలాక్స్ చేసుకుని చేంజ్ చేసుకోవాలి. క్యూఆర్టీ అని ఉంటుంది, క్విక్ రిలాక్సేషన్ టెక్నిక్. పాదం నుంచి తల వరకు మెల్లగా టైట్ చేసుకుంటూ పైకి వెళ్ళి గాలి పీల్చుకుంటూ పైనుంచి మెల్లగా కిందలు వదులుకుంటూ రావాలి. ఇవన్నీ రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తే ఆరు వారాల తర్వాత నుంచి కొద్ది కొద్దిగా తగ్గడం మొదలు పెడుతుంది. పాజిటివ్ థింకింగ్ చేసుకోండి, మంచి ఆలోచనతో ఉండండి. దేవుడు, రిలీజియస్, తప్పు ఒప్పు ఏం వద్దండి. మూడు పూటలు భోజనం చేయండి, పిల్లల్ని బాగా పెంచుకోండి, మొగుడు పిల్లలు హ్యాపీగా ఉండండి. కొంతమంది సెక్స్ చేస్తే తప్పు అనుకుంటుంటారు, అది కూడా తప్పే. చాలామందికి ఈ మధ్య నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, పెళ్ళి అయ్యేదాకా అది కావాలనుకుంటారు, పెళ్ళి అయ్యాక కొత్తలో ఓకే, తర్వాత నుంచి చాలా గ్యాప్ వచ్చేస్తుందండి. కొంతమంది మూడు నెలలు, కొంతమంది ఆరు నెలలు, కొంతమంది సంవత్సరానికి, కొంతమంది అయితే రెండు మూడేళ్ళ నుంచి అసలు జరగని వాళ్ళు కూడా ఉన్నారండి నా పేషెంట్స్లో. యాంత్రికం అయిపోయింది, మెకానికల్ అయిపోయింది. సెక్స్ కూడా ట్రీట్మెంట్ ఇస్తుంది, మనసు ప్రశాంతత పరుస్తుంది. కుటుంబం అందరూ బాగుండాలి, అందులో మీరు నేను ఉండాలి. ఉందలే మంచి కాలం. ముందు ముందుగా మీ డాక్టర్ KRANTIKAR. నమస్తే.